హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మరో బ్యూటిఫుల్ కలెక్షన్తో మేము ముందుకైతే వచ్చేసాను. నేనైతే మీషోలో శారీస్ తీసుకున్నాను. చాలా బాగున్నాయి చూడండి, ఎంత బ్రైట్గా ఎంత బాగున్నాయో చూడడానికైతే. నేనైతే 3 శారీస్ తీసుకున్నాను మీషోలో below 400 రూపీస్కి. ఫస్ట్ శారీ అయితే ఓపెన్ చేసి చూసేద్దాం. నేను మీషోలో శారీస్ పెడదామంటే చాలా భయం వేసేది, ఎలా వస్తాయి, ఎందుకు మనీ వేస్ట్ అవుతాయి అని. కానీ మొన్న రీసెంట్గా అయితే శారీస్ తీసుకున్నాను, చాలా బాగున్నాయి. అంత క్వాలిటీగా వస్తాయంటే నేను అస్సలు నమ్మలేదు. ఒక సామెత చెప్తాను, ఎంత పిండికి అంతే రొట్టె అన్నట్టు మనం ఎంత కాస్ట్ పెట్టి కొంటామో ఆ కాస్ట్ని బట్టే ఉంటాయి శారీస్ అయినా ఇవైనా. మనం తక్కువ కాస్ట్లో తీసుకొని చాలా ప్యూర్ కాటను, ప్యూర్ సిల్క్ అని అయితే చెప్పలేము. కానీ మనం ఇది డైలీ వేర్ కానీ ఫంక్షన్స్ కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ కట్టుకోవచ్చు. చూడండి, మీకే తెలుస్తుంది క్వాలిటీ చాలా బాగుంది. రేటింగ్ కూడా 4.1 రేటింగ్ ఉంది. కాస్ట్ వచ్చేసి 420 రూపీస్. ఇది కాటన్ సిల్క్ శారీ. మనకు శారీ కట్టుకొని బోర్ కొడుతుంది అంటే దీన్ని మనం లాంగ్ ఫ్రాక్ లాగా డిజైన్ చేసుకోవచ్చు, లేదంటే లెహంగా లాగా డిజైన్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న పిల్లలకు లంగా బ్లౌజ్ లాగా కూడా డిజైన్ చేసుకోవచ్చు. చూడండి, మీకే తెలుస్తుంది, చాలా అంటే చాలా బాగుంది. ఈ శారీ తీసుకోవచ్చు అని నేనైతే రికమెండ్ చేస్తాను. చూడండి, కట్టుకున్నాక లుక్ అయితే ఎలా ఉంది అని. ఈ శారీ కాంబినేషన్ చూస్తే నాకైతే పెళ్లి కూతురు లుక్ గుర్తుకొస్తుంది. అప్పుడు పాతకాలంలో అయితే కొంచెం గోల్డ్ కలర్, వైట్ కలర్ కాంబినేషన్లోనే పెళ్లి శారీస్ అయితే తీసుకునేవారు. ఇప్పుడైతే కొంచెం జనరేషన్ చేంజ్ అయింది కాబట్టి ఎవరికి ఇష్టం ఉన్నదైతే వాళ్ళైతే తీసుకుంటున్నారు శారీస్. ఈ శారీ అయితే లుక్ వైజ్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది, తీసుకోవచ్చు ఎలాంటి డౌట్ లేకుండా. నెక్స్ట్ వచ్చేసి బనారస్ సిల్క్ శారీ అండి. ఇది కొంచెం నాకైతే బాగా అనిపించలేదు, మొత్తం సిల్క్ టైప్ ఉంది. లుక్ వైజ్ బాగుంది కానీ కట్టుకుంటే మాత్రం అస్సలు బాగాలేదు. నాకు మాత్రం నచ్చలేదు పర్సనల్గా అయితే. ఆ కాస్ట్కి ఇంకేమొస్తుంది అంటే మాత్రం మీ ఇష్టం అండి, తీసుకుంటే తీసుకోవచ్చు. చూడడానికి అయితే మంచి పైతాని బార్డర్ అయితే ఇచ్చారు. 2 సైడ్స్ అయితే సేమ్ లెంత్ అయితే బార్డర్ ఇచ్చారు ఈ శారీకి. చూడడానికి అయితే చాలా బాగుంది. కాస్ట్ 440 రూపీస్. బనారసి సిల్క్ శారీ ఇది. మనకి రేటింగ్ వచ్చేసి 3.7 ఉంది. చూడండి, ఇలా ఉంది శారీ అయితే. ఒక సైడ్ అయితే డిజైనే రాలేదు, పైతాని బార్డర్ ఇచ్చి చాలా బాగుంది. ఈజీగా క్యారీ చేయొచ్చు, కానీ నాకైతే నచ్చలేదు, క్వాలిటీ అంత బాగాలేదు. 440 రూపీస్ బెస్టే, కానీ నాకు అంత నచ్చలేదు. చూడండి, సిల్కీగా ఉంది చాలా. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదైతే చాలా బాగుందండి, టాప్ నాచ్ క్వాలిటీ, అలాగే చాలా గ్రాండ్ లుక్, చాలా బాగుంది. చూడండి, ఎల్లో అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో అయితే శారీ తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది శారీ అయితే. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. ఒకప్పుడు ఇది చాలా ట్రెండింగ్లో ఉండే శారీ అయితే, orange and green colour combination అలా అయితే చాలా ట్రెండింగ్లో ఉండే ఈ శారీ అయితే చాలా బాగుంది. టాప్ నాచ్ క్వాలిటీ అయితే తీసుకోవచ్చు అండి, 100% రికమెండ్ చేస్తాను ఈ శారీ తీసుకోవచ్చు. ఈ శారీని మనము శారీ లాగానే కాకుండా లంగా బ్లౌజ్ లాగా కానీ, లేదంటే లెహంగా కానీ, లాంగ్ ఫ్రాక్ కానీ ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు, దేనికైనా సెట్ అయిపోతుంది. ఇది చూడడానికి అయితే పట్టు శారీ లాగానే ఉంది, చాలా బాగుంది, టాప్ నాచ్ అని చెప్పొచ్చు క్వాలిటీ అయితే.
కాటన్ సిల్క్ క్లాత్ అండి ఇది, చాలా బాగుంది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంతకుముందు శారీస్ చూపించా కదా, అందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ అయితే తీసుకోవచ్చు. ఈ శారీ కూడా 100% తీసుకోవచ్చు అని అయితే నేనైతే రికమెండ్ చేస్తాను. రీసెంట్గా మా పాపకు శారీ తీసుకున్న లంగా బ్లౌజ్ కోసము ఇలాంటిదే ఎల్లో కలర్ తీసుకున్నాకలా ఆలోచించారు, మీషోలో తీసుకొని కుట్టిస్తే బాగుంటుండే కదా అని. ఈ శారీ అయితే చాలా బాగుంటుంది, లంగా బ్లౌజ్ కోసం పిల్లలకైతే చాలా బాగా అనిపిస్తుంది. నాకు ఒక డౌట్ ఉండే, మీషోలో బాగా వస్తాయో బాగా రావో మరి శారీస్ అని. నేనైతే ఎప్పుడు ఆర్డర్ చేయలేను. రీసెంట్ టైమ్స్ అయితే ఒక 5 శారీస్ తీసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయి, గ్రాండ్ లుక్, చాలా బాగుంది క్వాలిటీ. మీషోలో మ్యాక్సిమం అన్నీ బాగానే వస్తాయి, ఏవో కొన్ని అయితే బాగుండవు, అవైతే మనం రిటర్న్ పెట్టుకోవచ్చు బాగాలేనివి అయితే. నెక్స్ట్ అయితే ఇయర్ రింగ్స్ తీసుకున్నాను, చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే 130 రూపీస్. నేను తీసుకున్న శారీస్లో మీకు ఏ శారీ నచ్చింది అనేది అయితే కమెంట్ చేయండి. నాకు ఏ శారీ సెట్ అయింది అనేది కూడా కమెంట్ చేయండి. నా దగ్గర ఉన్న బ్లౌజ్తో నేనైతే పేర్ చేశాను అంతే. ఇంకా ఎలాంటి వీడియోస్ తీయాలి అనేది అయితే మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే అయితే నాకైతే కమెంట్ చేయండి. ఇందులో శారీస్లో బ్లౌజెస్ కూడా వచ్చాయి.